Welcome to our channel. పన్నెండేళ్ల తర్వాత ఏర్పడనున్న మాళవ్య రాజయోగం ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభం రాబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవంబర్ నెలలో శుక్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో చూడండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల శుభగ్రహంగా పరిగణించే శుక్రుడు నవంబర్ రెండున ఆదివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒకటి నిమిషాలకు తన సొంత రాశిని తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మాళవ్య రాజయోగాన్ని ఏర్పరుస్తాడు. మహాపురుష రాజయోగాలు ఇది ఒకటి. ఎవరి జాతకంలో ఈ యొక్క యోగం ఏర్పడితే వారి జీవితంలో తిరిగే లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశిలో ఉన్నప్పుడు ఏర్పడే యొక్క శుభయోగం వల్ల తులా, మకరం సహా ఈ ఐదు రాశుల వారికి ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ జీవితంలో విభేదాలన్నీ తొలగిపోతాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యరాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడి యొక్క సంచార వేద అనేక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో సంతోషంగా ఉంటారు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ పిల్లల పురోగతి కూడా సాధిస్తారు. తులారాశి వారికి తులారాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమకు ఇష్టమైన ప్రదేశాల బదిలీ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లాలనే కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. మకర రాశి వారి శుక్ర సంచారం వల్ల వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ మంచి విజయం లభిస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్స్, శుభవార్తలు వింటారు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి మూల త్రికోణ రాశిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. రాశి నుంచి శుక్రుడు తొమ్మిది ఇంట్లో ప్రయాణం చేస్తాడు. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాలన్నింటిలో మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీరు మతపరమైన లేదా శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. మీనరాశి వారికి కూడా శుక్రుడు సంచార వేళ అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మీరు ఖరీదైన బహుమతులు పొందుతారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వస్తాయి. మీ పూర్వీకుల ఆస్తి పెరుగుతుంది. మీ విలాస వస్తువులు పెరుగుతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించే వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.